Praise Lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ ఘననామానికి మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు మరొక నూతన ఉదయకాలంలో ఇంచుమించుగా సంవత్సరం చివరి దినములలో మనందరినీ ప్రేమించి రీతిగా చక్కటి శ్రేష్టమైన అవకాశాన్ని ఇచ్చిన విధానాన్ని బట్టి, ఆయన పరిశుద్ధమైన నామమును బట్టి స్తుతులు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియ దేవుని బిడ్డలందరికీ కూడా మన ప్రభువును రక్షకుడైన యేసయ్య పరిశుద్ధ నామములో ఉదయకాలపు శుభములు తెలియజేస్తున్నాను. మీరందరూ బాగున్నారు కదా? చాలా సంతోషం. రండి, ఏ దినము కూడా మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలిబాగుసులు కండి, వాక్యాన్ని ధ్యానించి దైవాశీర్వాదాలు పొందండి. మీ దగ్గర బైబిల్స్ ఉన్నాయా? తెరచి చూడండి. లేని పక్షాన్ని చదివే మాట వినండి, గ్రహించి వాక్య ధ్యానంలో పాలుభాగస్తులు కమ్మని మనం చేస్తూ నేటి దిన ధ్యాన వాక్యంగా కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక తొమ్మిదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని మీ మధ్యలో చదవబోతా ఉన్నాను. నేను అందరి విషయము స్వతంత్రుడనై ఉన్నను, ఎక్కువ మందిని సంపాదించుకున్నటకై అందరికీ నన్ను నేనే దాసునిగా చేసుకుంటుని. దేవుడు తన పరిశుద్ధ లేఖన మాటను మన కొరకు దీవించునుగాక. తలలో ఉంచి కళ్ళు మూసుకోండి. ప్రార్థన. ప్రేమ కలిగిన మా తండ్రి, వందనాలు. మరొకసారి నూతన ఉదయ కాలంలో సంవత్సరం చివరి దినాలలో నీ కృపా మహదైశ్వర్యమును బట్టి, నీ సన్నిధానం బట్టి నడిపిస్తూ బలపరుస్తూ ఇటు రీతిగా ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో మమ్మల్ని ఆత్మీయమైన మేలుతో నింపుతున్నందుకు స్తోత్రాలు. ఈ దినం కూడా మీ చేతికి అప్పగిస్తున్నాను ఈ కార్యక్రమాన్ని మీ ఆత్మచేతన జరిగేసి ఘనత మీరు పొందుకోండి. యేసయ్య నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. చాలా సంతోషం ప్రియులరా, చదవనటువంటి ఈ వచనాన్ని జాగ్రత్తగా మనం పరిశీలన చేస్తే పౌలు భక్తుడు తన పరిచర్యలో ఎదురైనటువంటి సంఘటన, తన జీవితంలో యేసు దేవుడు ఏ విధంగా అయితే ప్రభువు చేత పట్టుబడడానికి కృప చూపించాడో, పట్టుబడిన తర్వాత ప్రభు కొరకు ఏ విధంగా జీవించాలనేది శ్రేష్టమైన విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. ఈ ఎనిమిది తొమ్మిది అధ్యాయాలు కనుక మీరు ధ్యానం చేయండి, క్రైస్తవ స్వేచ్ఛను, ఆధ్యాత్మికమైనటువంటి స్వతంత్రతను సరిగా ఉపయోగించుకోవడం గురించి చెబుతూ ఉన్నాయి. స్వేచ్ఛ అనేది ప్రభు ఇచ్చాడు మనకి. ఆ స్వేచ్ఛను, స్వతంత్రతను క్రమమైన విధానంలో ఉపయోగించుకోవాలనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు.
ఇతరులైన వారిని క్రీస్తులోనికి తెచ్చే విధంగా అది చేస్తుందని అనుకుంటే, స్వేచ్ఛ స్వతంత్రతను పూర్తిగా వదులుకోవడానికి కూడా పౌలు భక్తుడు సిద్ధంగా ఉన్నాడు. అంటే వాటిని పక్కన పెట్టేయడం ద్వారా అనేక మంది ప్రభువుని విశ్వసిస్తారంటే అవి నాకు అవసరం లేదు అనేటువంటి సాక్ష్యం అక్కడ గమనించాలి. పౌలు భక్తుడు తన స్వేచ్ఛ కంటే ఇతరులకు ఇతరులంటేనే అతని ప్రీతి. తనకున్న స్వేచ్ఛ స్వాతంత్ర్యాన్ని కంటే కూడా ఇతరులు క్రీస్తును అంగీకరించాలనేటువంటి అభిలాష కలిగినటువంటి వ్యక్తి. తన వ్యక్తిగతమైనటువంటి ఇష్టాయిష్టాలను ఇతరులకు మేలు చేయాలన్న కోరికతో పోల్చుకుంటే ఏమీ లేనట్టుగానే ఉన్నాయంట. తనకున్న ఇష్టాలు, తనకున్నటువంటి ఆశలు, కోరికలు ఇతరులకు మేలు కలగాలి అనేటువంటి ఆలోచనతో పోల్చుకుంటే ఏమీ లేనట్టుగా ఉన్నాయట. తన ఇష్ట ప్రకారం చేయాలన్న కోరిక కంటే కూడా ఇతరులైన వారిని క్రీస్తులోనికి నడిపించాలన్న కోరిక చాలా బలంగా నాటుకుపోయింది భక్తుని జీవితంలో. తాను అందరికీ బానిసనయ్యానని చెప్పడంలో అతని భావం ఏంటి ఇక్కడ చాలా స్పష్టంగా చెప్తున్నాడు. అందరికీ నన్ను నేనే దాసునిగా చేసుకున్నాను. కారణం ఏంటో తెలుసా? నేను రిక్తునైపోయినా పర్వాలేదు, దాసుడిగా ఉన్నా పర్వాలేదు, ఏమీ లేకపోయినా పర్వాలేదు, నా ద్వారా అనేక మంది క్రీస్తులోనికి రావాలి. యేసుక్రీస్తు ప్రభు వారు కూడా తండ్రి అయిన దేవునితో ఉన్నటువంటి సమాన అనుభవాన్ని విడిచిపెట్టి, సింహాసనాన్ని విడిచిపెట్టి, ఏమీ లేని వాడిగా రిక్తునికి లోకానికి వచ్చి ఈరోజు ప్రపంచం అంతటా కూడా అనేక మందిని దేవుని రాజ్య వ్యాప్తులు నడిపించగలిగాడు ఆయన. దేవుని స్తోత్రం కలిగి ఉంది. తన శిష్యుల పరిచర్య ద్వారా ఈరోజు ప్రపంచం అంతా కూడా క్రైస్తవ్యంలో ఎంతగానో సంతోషిస్తుంది. మూడు రకాల మనుషుల గురించి జ్ఞాపకం చేస్తున్నాడు. యూదులు, ఇతర ప్రజలు. అంతరంగంలో ఏమండి నమ్మకము, విశ్వ విశ్వాస విషయంలో బలహీనులైన మూడు విషయాలు జ్ఞాపకం చేస్తున్నాడు. యూదులకు తన ఉపదేశము ఎక్కువ అంగీకారం అయ్యే విధంగా అతడు కొన్ని పనులను చేయడానికి ఇష్టపడ్డాడు. అదే అంటాడు కదా, నేను యూదులకు యూదుని వలె మారాను. క్రైస్తవ విశ్వాసానికి, జీవిత విధానానికి ఆ పనులు ఏమన్నా ఆ విశ్వాసాన్ని బలపరచడానికే. యూదులు కాని వారి మధ్యన పనిచేస్తున్నప్పుడు, యూదేతరుల మధ్య పనిచేస్తున్నప్పుడు యూదా ధర్మానికి చెందినటువంటి శాసనాలను, ఆచరణలను పక్కన పెట్టాడు. ధర్మశాస్త్రం కోరుతున్న నైతిక విలువలను కూడా నిర్లక్ష్యం చేశాడని కాదు, కానీ తాను దేవునికి లోబడాలి అనేటువంటి ఆ ఆశ, ఆ విధానము క్రీస్తు నేర్పించినటువంటి ఆధ్యాత్మిక సూత్రాలు పాటించాలని పౌలుకు చాలా బాగా తెలుసు. అందుకే అన్ని నశించిపోతున్న అనేక మందిని ప్రభు మార్గం తీసుకురావడానికి ఎవరికి ఏ విధంగా చెబితే అర్థమవుతుందో, ఏ కోణంలో చెప్తే అర్థమవుతుందో అట్రీతిగా తనను తాను మలుచుకున్నాడు. దేవుడు తనకిచ్చిన స్వేచ్ఛను ఆ విధంగా ఉపయోగించుకున్నాడు. తన జీవితంలో ఏమున్నా లేకపోయినా ఇతరులకు మేలు చేయాలి, వారికి మేలు కలగాలి, వారు సమృద్ధిని అనుభవించాలి, వారి కొరకు నేను ఏమైపోయినా పర్వాలేదు, బలహీనులను బలపరచాలి, విశ్వాసుల యొక్క ప్రవర్తన వారిలో ఉన్న క్రీస్తు మార్గాలకు అనుగుణంగా ఉండాలి. ఇలాంటి శ్రేష్టమైన ఆలోచన కలిగి తన స్వేచ్ఛను అనేకులు క్రీస్తులోనికి నడిపించబడడానికి ఉపయోగిస్తున్నాడు పౌలు భక్తుడు. కనుక ఈ ఉదయకాల సమయంలో నా ప్రియ దేవుని బిడ్డలారా, వాక్యం మనందరం కూడా మన స్వేచ్ఛను ఉపయోగించే విధానాన్ని పౌలు ద్వారా నేర్చుకోగలిగితే అనేక మంది క్రీస్తులోనికి, రక్షణ మార్గంలోనికి నడిపించబడతారు. దేవుడి మాటలు మన కొరకు దీవించును గాక. తలవంచుకొని నమస్కారండి. ప్రార్థన. ప్రేమ కలిగిన మా తండ్రి, వందనాలు. విత్తబడిన మాటలు బట్టి స్తుతులు చెల్లిస్తున్న విన్నాము. నీ దాసు నడిపించు, బలపరచు. ప్రతి దినము లోతైన మాటలు వినగలుగుతున్నాం. నిజమే, నువ్వు మాకు ఇచ్చిన స్వేచ్ఛ, స్వాతంత్ర్యం మా స్వాభావిక పనుల కొరకు, లోక సంబంధ పనుల కొరకు, స్వాతంత్ర్యత కొరకు ఉపయోగిస్తున్నామని నాయనా, అది మేము ఒకవేళ గ్రహించలేని పరిస్థితులు ఉన్నాము. మేము అందుకొరకే నూతన సంవత్సరం వెళ్ళబోయే మాతో ఈ మాటలు మీరు చక్కగా మాట్లాడండి. విత్తబడిన ఈ మాట వింటున్న బిడ్డలు అందరూ జీవితంలో నూతన ఫలింపజేసి శ్రేష్టమైనటువంటి ఆలోచన విధానం దాన్ని కలుగు చేయండి. యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థన అడుగుతున్నాను మా తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలము మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్.